సార్, నా పేరు కేఎస్ఎస్ ఎం ప్రసాద్, రైల్వేలో పనిచేస్తాను. లాస్ట్ వన్ ఇయర్ క్రితము రైట్ హ్యాండ్ షోల్డర్ పెయిన్ రావడం జరిగింది. నేను ఫేస్బుక్లో ఎలైట్ పెయిన్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకుని డాక్టర్ ప్రకాష్ గారిని కాంటాక్ట్ చేశాను. ఆయన ఇది ఫ్రోజన్ షోల్డర్గా డిక్లేర్ చేశారు. తర్వాత మూడు ఇంజెక్షన్స్ చేసి నాకు చాలా బాగా రిలీఫ్ కనిపించింది. నాకు మొత్తం చాలా నా తర్వాత చాలా హ్యాపీగా నాకు నిద్రపోవడం అంతా జరిగింది. అగైన్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ నాకు లెఫ్ట్ సైడ్ పెయిన్ వచ్చింది. ఎదుగే మళ్ళీ నేను ఇవాళ సార్ని కాంటాక్ట్ చేస్తే, సార్ లేదు, ఇది కూడా Frozen Shoulder వచ్చిందండి మీకు. యాక్చువల్గా నేను డయాబెటిక్ పేషెంట్ని, డయాబెటిక్ వల్ల వచ్చింది అని అనుకుని డయాబెటిక్ గురించి ఈ షోల్డర్ పెయిన్ గురించి మళ్ళీ ఇవాళ ఇంజెక్షన్ చేయించుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ చాలా రిలీఫ్గా ఉంది. సార్ చెప్పడం ఏంటంటే ఒక వన్ వీక్ టెన్ డేస్లో మొత్తం చాలా రిలీఫ్ అయిపోద్దని చెప్పారు. ఇప్పుడు నేను చాలా హ్యాపీ మాట. ఈ ఎలైట్ పెయిన్ మేనేజ్మెంట్లో ఏంటంటే ఒక రిసీవింగ్ కానీ చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా మాట. ఒకవేళ ఏదైనా చెప్తే మనకి ప్రాబ్లం అయినా సరే రీజనబుల్గా పేషెంట్ని వదలకుండా అలా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ప్రకాష్ గారు మాత్రం చాలా ఓపికగా, చాలా జాగ్రత్తగా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చాలా క్లారిటీగా ఇలా ఉంది, ప్రాబ్లం ఉంది, ఇంజెక్షన్స్ చేస్తే ఇలా నీకు క్లియర్ అవుతుంది అని వివరంగా చెప్పారు నాకు. అదే విధంగా నాకు రైట్ సైడ్ అలాగే జరిగింది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో కూడా నాకు వన్ వన్ వీక్ టెన్ డేస్లో నేను చాలా హ్యాపీగా. Thank you Prakash గారు, thank you to Elite Pain Management.
Thank you so much.